Sir good morning sir. Nandyal జిల్లా, ప్రజెంట్ నేను భూపన్పాడు విలేజ్లో ఉన్నాను. మన ఈ ఇయర్ మన బయోఫ్యాక్టర్స్ ప్రోడక్ట్ వాడడం వల్ల చిల్లి యొక్క దిగుబడి, దీని యొక్క క్వాలిటీ మీరు చూడొచ్చు
సరే సార్,
చూడొచ్చు సార్. ఇల్లు ఇతను బండి జగన్ అని మన రైతు సార్. మన బయోఫ్యాక్టర్స్ ప్రోడక్ట్ ఈ సంవత్సరం వాడారు. దీనివల్ల ఇతనికి మంచి దిగుబడి, మంచి కలరు, మంచి క్వాలిటీ క్వాలిటీ దిగుబడి మంచి దిగుబడి వచ్చింది సార్. మన ప్రొడక్ట్స్ ఏమేమి వాడినారో ఇతని నోటి ద్వారా ఇందాం సార్.
నమస్తే అండి. నమస్తే, బాగున్నామండి.
నమస్తే సార్, బాగున్నారా?
మా పేరు బండి శ్రీకాంత్ అండి. మేము భువన్పాడు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా నుంచి ఉన్నామండి. మేమేంటంటే ఈ సంవత్సరం ఒక ఆరు ఎకరాల మిర్చి వేయడం అనేది జరిగింది. సో ఏంటంటే మేము వేసిన స్టార్టింగ్లో మాకు మొక్క చనిపోవడాలు ఇటువంటివి జరిగాయి అనమాట. సో మేము ఈ మిస్టర్ వలిగా వలిని కలవడం జరిగినది. సో ఆయన మాకు సజెస్ట్ చేసిన మందులు ఏంటంటే జీవము, ప్రమోటు. సో ఈ జీవం అనేది ఏంటంటే సార్, మనము మేము భూమిలో రెండు సార్లు వాడడం అనేది జరిగినది అనమాట. రెండు సార్లు ఇది వాడ ఇది మళ్ళీ ప్రమోటు మేము భూమిలో వేయడం జరిగింది. సో ఇది వాడటం వల్ల ఏంటంటే మొక్క మొక్క చనిపోవడం కానీ అవన్నీ ఈ విల్ట్ ప్రాబ్లమ్స్ కానీ చాలా వరకు తగ్గినాయి. సో అవి తగ్గడం వల్ల మనకి ఏంటంటే మొక్క ఎదుగుదల బాగుంటుంది. ఆ పూత కానీ మేము ఏదైనా కానీ ఫర్దర్గా మేము కంట్రోల్ చేసుకునే అవకాశం అనేది మాకు దొరికింది అనమాట. ఇవి వాడడం వల్ల మా ముందు మనకు మొక్క చనిపో చనిపోయిందంటే మనం చేసేది ఏమంటూ ఉండదు. సో ఇవి ఈ బయో మందులు వాడడం వల్ల మాకు చాలా అంటే చాలా
జీవం బయోఫ్యాక్టరీ కంపెనీ వల్ల జీవం వాడినారు.
జీవో వాడడం జీవో జీవో అనేది వాడడం జరిగినది.
ఇది వాడినప్పటి నుంచి మీకు మొక్కలు చనిపోవడం కానీ విల్ట్ ప్రాబ్లమ్స్ కానీ తగ్గింది సార్?
చాలా అంటే చాలా కంట్రోల్ ఉన్నాయండి, చాలా వరకు కంట్రోల్ ఉన్నాయి.
ఓకే, ఇంత
ఇంతకుముందు ఏంటంటే మేము వేరే మందులు కొట్టి చూసాం కానీ ఇంత కంట్రోల్ అనేది చూడలేదు. మేము ఈ మందులు వాడిన తర్వాతనే ఆ కంట్రోల్ అనేది చూడడం జరిగింది సార్.
ఓకే సార్. దీని తర్వాత మళ్ళీ ఏమేమి ప్రొడక్ట్స్ బయోఫ్యాక్టరీ ఏమేమి ప్రొడక్ట్స్ వాడినారు, దాని పనితనం ఎట్లుంది కొద్దిగా చెప్పండి సార్.
సరే సార్, చెప్తాను సార్ చెప్తాను.
ఏమేమి వాడారు?
మేము ఈ న్యూట్రిషన్ మందు అనేది వాడడం జరిగింది. ఏంటంటే మనకు న్యూట్రిషన్ అనేది ఇది మెయిన్ ఏంటంటే మనకు మొక్క నుంచి మొక్కకు వైరస్ స్ప్రెడ్ అవ్వకుండా చూస్తుంది అనమాట. చా అక్కడక్కడ మన మొక్కలు ఒక్క మొక్క ఉన్న చాలు మొత్తానికి వ్యాపించేస్తుంది. సో ఇది కొట్టడం వల్ల ఏమైందంటే చాలా వరకు కంట్రోల్ అనేది జరిగిందనమాట. మనం ఇది బిఎస్ఎల్ ఫోర్ అనేది పూతకు కానీ ఈ తెగులు రాకుండా కానీ దేనికైనా కానీ ఇది రాలిపోకుండా చూసుకోవాలి. తెగులు కూడా మనకు మాకు చాలా వరకు తెగులు అనేది చాలా అంటే చాలా తక్కువ వచ్చింది. మాకు ఇంత ఇంత పెట్టు ఇంత అధికమైన
దిగుబడి
దిగుమతికి మాకు వచ్చినది చాలా అంటే చాలా తక్కువ తెల్లగా వచ్చినది,
అయితే దీన్ని వాడడం వల్ల మీకు తెల్లకాయ కానీ బూడిద తెగులు కానీ చాలా తగ్గిందంటారు.
చాలా తగ్గిందండి.
మీకు అప్రాక్సిమేట్లీ మీకు తెల్లకాయ ఎంత రావచ్చు సార్ ఈ ఈ ఆరు ఎకరాల పొలాల మీద?
ఆరు ఎకరాల పొలం మీద మాకు దిగుబడి వచ్చేసి మేము నూట నలభై అట్లా అనుకుంటున్నాం, నూట నలభై క్వింటాలు అట్లా. సో దాని దాని మీద మేము మహా అయితే ఒక ఎక్స్పెక్ట్ చేసి ఒక ఐదు క్వింటాలు లేదా పది క్వింటాలు మాత్రమే, పది క్వింటాలు కూడా రాదండి, ఒక ఐదారు క్వింటాలు మాత్రమే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మేము.
తెల్ల కొంచెం తెల్లకాయ చూపించండి సార్, ఎంత పడిందో ఇంకా.
సరే రండి సార్, చూపిస్తాను చూపిస్తాను ఒకసారి రండి. ఇదిగోండి, ఇది మా తెల్లగాయ వచ్చేసి ఇది ఇది మనకు వచ్చిన తెల్లగాయ. సో మాకు ఎర్రగాయ వచ్చేసి ఇది వండి మండి మొత్తం ఇది మనకు ఎర్రగాయ వచ్చేసి. సో దీ ఇంత పెద్ద మండకి వచ్చేసి మనకు చాలా తక్కువే తెల్లగాయ అనేది జరగ రావడం జరిగింది. మీరు ఒకసారి దగ్గరికి రండి సార్, ఒకసారి క్వాలిటీ చూపిస్తాను మీకు ఒకసారి. ఇట్లా పట్టుకోండి.
ఒకసారి చూడండి మిర్చి క్వాలిటీ చూడండి ఒకసారి మిర్చి క్వాలిటీ అనేది చూడండి. మనకేంటంటే గింజ కూడా లోపల చాలా అంటే చాలా దృఢంగా ఉంది. ఇంకోటి ఏంటంటే మనకు ఇట్లా ఎక్కువ గింజ ఉండడం వల్ల మనకు వెయిటేజ్ వస్తుంది, మనకు మంచి మంచి రేట్ ఉంటుంది.
వెయిటేజ్ వస్తుంది మా మార్కెట్లో మంచి
మంచి ఇప్పుడు చూడండి మనకు కాయ చూడండి, దేని పరంగా చూసుకున్నా కానీ ఒక్కటే లెంత్ అనేది ఉండాలి, అంతేగాని ఈ పొడవులు తక్కువలు అటువంటి ఏం లేకుండా ఒకటే సైజు ఉన్నాయి మనకు.
లెంత్ అంతా ఒకే లెవెల్ ఉంది.
లెంత్ అంతా ఒకే లెవెల్లో ఉంది మాకు ఇది.
ఓకే సార్, బయోఫ్యాక్టర్స్ వాడడం వల్ల మీకు మంచి దిగుబడి వచ్చిందంటారు.
వచ్చిందండి.
ఓకే సార్, చాలా చాలా కృతజ్ఞతలు. మీ యొక్క వాల్యుబుల్ టైం మాకు కేటాయించినందుకు మీకు చాలా చాలా ధన్యవాదాలు.
Thank you అండి. మాకు కూడా మంచి మంచి మందులు ఇచ్చినందుకు చాలా అంటే చాలా thank you. మేము చాలా మందులు వాడటం చూసాము కానీ ఇంత అధిక దిగుబడి మాత్రం మేము ఎన్నడూ చూడలేదు. చాలా అంటే చాలా thank you.
Okay sir, thank you very much.
Yeah thank you.